దేవుని నామాన్ని బట్టి అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. దేవుడు తన దయగల రెక్కల కింద రాత్రంతయు భద్రపరిచి క్షేమంగా సజీవులుగా లేపిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈరోజు మనం చేయబోయే పనులన్నిటిలోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ దేవుడు మనకు తోడుగా ఉండేలాగున ప్రార్థన చేసుకుందామండి. మనకి ఏ సమస్య వచ్చినా ఈ సమస్య ఎందుకు తీరట్లేదని మనం ఎంతో ఆందోళన చెందుతూ ఉంటామండి. కానీ మనం ఓర్చుకున్నప్పుడు, దేవుని పాదాల దగ్గర మొరపెట్టినప్పుడు, విశ్వాసంతో మనం దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడి దగ్గర నుంచి మనం ప్రతిఫలాన్ని చూడగలుగుతామండి. ప్రతి ఒక్కరు కూడా ఈ సమస్య నాకే ఎందుకు వచ్చింది ఇలా అని ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేసుకుంటూ ఉండకుండా దేవుని పాదాల దగ్గర మనకు వచ్చిన సమస్య గురించి పశ్చాత్తాపంతో ప్రార్థించినప్పుడు దేవుడు మన ఎడల కార్యం చేస్తాడండి. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, సింహాసనసీనుడు అయిన దేవా, స్తుతుల మీద ఆసీనుడు అయిన నా రాజా, నీకు వందనాలు నాయన. రాత్రంతయు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి వేకువనే లేచి నీ పాదాల దగ్గర మొరపెట్టడానికి ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఏ యోగ్యత లేని వారము, ఏ మంచి మాలో లేదయ్యా. కేవలం నీ కృప వల్ల మాత్రమే మేము జీవిస్తున్న వారము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి. ఈరోజు నాయన మా ప్రియ బిడ్డలు చేస్తున్న ప్రయత్నాలన్నింటిలోనూ జ్ఞాపకం చేసుకోండి నాయన. ఎవరైతే నీ యందు విశ్వాసం ఉంచి ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డ యొక్క కుటుంబాల్లో మేలుకరమైన జీవితాన్ని వారు చూడలాగున సహాయం దయచండి. అనేక ప్రార్థనా విజ్ఞాపనలు నీ సన్నిధిలో ప్రతిరోజు చేస్తున్నామయ్యా. మా ఆత్మీయతను మేము కాపాడుకొని బలపడుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడా, స్తుతుల మీద ఆసీనుడు అయ్యిన నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు. ఏ మంచి మాలో లేదు, కానీ నీ కృప వల్ల మమ్మల్ని ప్రభా దీవించి ఆశీర్వదిస్తున్న దేవుడు ప్రభా, అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవులో నా తండ్రి. ఈ లోకంలో ఉన్న పాపమునకు నా తండ్రి దూరముగా ఉండి నాయన పరిశుద్ధతను కాపాడుకునుట మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు నాయన. సమస్య వచ్చినప్పుడు సమస్యల గురించి నా తండ్రి ఆందోళన చెందుతూ, దిగులు చెందుతూ నాయన ఇరుగు పొరుగు వారితో చెప్పుకుంటూ నా తండ్రి మా సమయాన్ని మేము వృధా చేసుకుంటున్నామేమో ప్రభా. నరులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని మీరు మాతో మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలయ్యా. మా ఆశ్రయ దుర్గము నీవే ఉన్నావు, మా చేయి పట్టు నడిపించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. మాకు తోడుగా నాయన, రక్షకుడుగా నాయన, పోషకుడుగా నాయన మీరు మాకు ఉంటున్న తండ్రి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన మమ్మలను మేము సరిచేసుకున్నట్టు మాకు నేర్పించండి అయ్యా. పశ్చాత్తాపంతో కూడిన ప్రార్థన మాకు దయచేయండి నా తండ్రి. దావీదు కన్నీరు విడిచి ప్రార్థించినప్పుడు పరుపు తేలియాడినట్లుగా నా తండ్రి కన్నీరు నా తండ్రి నాయన కార్చి ఉన్నాడయ్యా. మేమైతే నాయన కన్నీరు కార్చలేకపోతున్నామయ్యా నాయన. మా కన్నీరు నీ కవలలో దాచి ఉంచుతానని వాగ్దానం చేస్తున్న దేవుడవు నాయన.
పరిశుద్ధాత్మదేవ, అట్టి కృపలో మమ్మల్ని నడిపించండి నాయన. ప్రేమ స్వరూపుడవు నా తండ్రి, దయగల తండ్రివి నాయన, దావీదు కుమారుడవు నాయన, లోకరక్షకుడు ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, జ్ఞాపకం చేసుకోండి. ఉదయకాలం నీ పాదాల దగ్గరకు వచ్చి ఉండగా ప్రభా, మా ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. నీ పరిశుద్ధాత్మ సహాయమును దయచేయండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, మా ప్రియ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. నెలలో ఎగ్జామ్స్ కొరకు సిద్ధపడుచున్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారయ్యా. ఎగ్జామ్స్ రాయడానికి వెళ్ళుచున్న బిడ్డలను భద్రపరచండి, రాకపోకల భద్రతనివ్వండి. ఎండదినాల్లో ఏ బలహీనతలు వారి దరి చేరకుండానట్లు సహాయం దయచేయండి ప్రభా. ఎగ్జామ్స్ అంటే భయము చేత, భీతి చేత నా తండ్రి, దిగులు చేత ఆందోళనలో ఉన్న బిడ్డలు అనేక మంది ఉంటున్నారయ్యా. వారిలో ఆ పిరికితర ఆత్మను తీసివేసి ధైర్యాన్ని నింపగలిగిన దేవుడు ప్రభా. నా తండ్రి నా పక్షం ఉండగా నాకు భయమేంటని ప్రభా ధైర్యము వహించి ముందుకు సాగే కృపను దయచేయండి. వారు పొందుకోవాలనుకున్న నా తండ్రి గోల్ రీచ్ అవ్వటకు సహాయం దయచేయండి. వారికి ఏ బలహీనతలు రాకుండానట్లు సహాయం దయచేయండి నాయన. నాయన స్తోత్రములు ప్రభా. అద్వితీయ దేవుడవు, లోకరక్షకుడువు నా తండ్రి, జ్ఞాపకం చేసుకుని మా ప్రియ బిడ్డలు ఈరోజు ఎవరైతే నా తండ్రి హాస్పిటల్కి వెళ్ళుచున్నారో వారి చుట్టూ నీ కావలి కంచి ఉంచండి. డాక్టర్స్ సమయోచితమైన జ్ఞానమునివ్వండి ప్రభా. నా తండ్రి నీకు స్తోత్రములు. ఎవరైతే బిడ్డలు నా తండ్రి డ్యూటీస్కి వెళుచున్నారో వారిని జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి నాయన. వారి యొక్క ప్రయాణాల్లో తోడుగా తోడుగా ఉండండి ప్రభా. దూర ప్రాంత ప్రయాణమై వెళ్ళుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. వ్యవసాయ పనులు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఎండ దినాలే బలహీనతలు రాకుండానట్లు సహాయం దయచేయండి. మా పశుపక్షాదులను దీవించగలిగిన దేవుడు నా తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు నాయన. నా తండ్రి లెండేస్లో ప్రభా నీ సన్నిధిలో నాయన మా కొరకు నువ్వు చేసిన నా తండ్రి త్యాగాన్ని బట్టి మేము నిన్ను జ్ఞాపకం చేసుకొని ప్రభా నా తండ్రి నాయన నీ పాదాల దగ్గర కొనియాడి మా పరిశుద్ధతను మేము కాపాడుకున్నప్పుడు ప్రభా నా తండ్రి మేము సమస్యలు ఉన్నను దేనినైనా నువ్వు ఓర్చుకున్నప్పుడు ప్రభా రెట్టింపు ఆశీర్వాదాన్ని ఫలితాన్ని మేము చూడగలుగుతాం కదా నాయన. నీ పాదాల దగ్గర మొరపెట్టడం మాకు నేర్పించండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకొని ఈ యొక్క సొగసైన రూపైనను నాయన నా తండ్రి కనిపించకుండానట్లుగా ప్రభా నిన్ను హింసించి ఉన్నారయ్యా. నీ చేతి గాయముల చేత నా తండ్రి మమ్మల్ని స్వస్థపరచడానికి నువ్వు నాయన నీ చేతి గాయముల చేత నా తండ్రి నాయన నా తండ్రి నలకొట్టబడ్డావు ప్రభా. నాయన నీ శరీరము నాగలసాళ్ల వల్లే దున్నబడింది కదా ప్రభా. నా తండ్రి ముళ్ళ కిరీటముతో నా తండ్రి నాయన నీ తలను గుచ్చి ఉన్నారు కదా ప్రభా. నాయన మా గురించి ఎంత శిక్షను అనుభవించిన దేవుడు ప్రభా, మమ్మలను పాపము నుంచి విడిపించడానికి నాయన నీ రక్తాన్ని చిందించిన దేవానికి వందనాలయా. గొర్రెల గొప్ప కాపరి నీకు స్తోత్రములు ప్రభా. ఒక్క గొర్రె మందలో నుంచి తప్పిపోయాను ప్రభా, మందను విడిచి గొర్రెను తీసుకువచ్చి మందలో చేర్చగల దేవా నీకు వందనాలయ్యా. మా కొరకు ప్రాణం పెట్టేవారు ఈ లోకంలో ఎవరున్నారు తండ్రి? నువ్వు మాత్రమే ప్రభా. అట్టి కృప నా తండ్రి నాయన త్యాగము ఎవరికీ లేదు నా తండ్రి నాయనా నీకే స్తోత్రములు ప్రభా. నీ సిలువను జ్ఞాపకము చేసుకొని నా తండ్రి నీ సిలువ శ్రమను నా తండ్రి నాయన జ్ఞాపకము చేసుకొని మమ్మల్ని మేము తగ్గించుకొని నీ పాదాల దగ్గర మొరపెట్టుచుండగా ప్రభా మా ప్రార్థన అంగీకరించబడేటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా.
పరిశుద్ధాత్మ దేవాని కృప రానివ్వమని కోరుచున్నామయ్యా. అనేక మంది బిడ్డలు ఆర్థిక పరిస్థితులు, అప్పుల బాధలతో నా తండ్రి ఎంతో నా తండ్రి నరకయాతన పడుతున్నారయ్యా. వారి కష్టార్జితమంతయు వడ్డీలు కట్టుకుంటూ ఎంత నా జీవితం అని బాధపడుచున్నారయ్యా. నీకే వందనాలు స్తోత్రములు ప్రభా. వారి పక్షాన కార్యములు చేయండి, వారి కష్టార్జితమును దీవించి ఆశీర్వదించమని కోరుచున్నాం. చాలా మంది బిడ్డలు గృహ ప్రవేశాలు చేసుకుంటున్నారయ్యా నాయన, శంకుస్థాపనలు చేస్తున్నారయ్యా. వారిని జ్ఞాపకం చేసుకో. నూతనంగా నా తండ్రి వ్యాపారాలు బిజినెస్లు స్టార్ట్ చేస్తున్నారేమో, వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. గృహ నిర్మాణాలు చేసుకుంటూ సగంలో ఆగిపోయి మా గృహం ఎలా కట్టుకోవాలి, ద్రవ్యం లేదని ఎదురు చూస్తున్నారేమో, నువ్వు ద్వారములు తెరిచినైనా ఆ గృహాలు పూర్తి చేసుకోవడానికి సహాయం దయచేయమని కోరుచున్నాం. ఈరోజు వివాహ సంబంధాలకు ఆయన ఆయన చూడడానికి వెళ్ళుచున్నారేమో, సంబంధాల విషయంలో నా తండ్రి ఆయన కుదురుటకు సహాయం దయచే నిర్వర్గల మధ్యన నా తండ్రి సఖ్యతను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నీకు స్తోత్రములు. తిరుగుబోతులను మార్చండి, వ్యభిచారులను మార్చండి, దొంగతనం చేసేవారిని మార్చండి ప్రభా. నా తండ్రి నాయనా ప్రభా సహాయం దయచేయండి ప్రభా. లంచగొండల హృదయాలు మార్చమని కోరుచున్నామయ్యా. ఈ లోకమతి పాపముతో నిండిపోయింది ప్రభా. పాపములో నా తండ్రి మేము పడకుండానట్లు మమ్మల్ని ప్రత్యేకపరచగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. దావీదు చేసిన తప్పును బట్టి నాయన తను ఉండవలసిన సమయంలో యుద్ధంలో ఉండకపోవడంతో నాయన మేడగది పైకి వెళ్ళడం వల్ల నా తండ్రి పాపములో పడిపోయి ఉన్నాడయ్యా. మేము ఏ సమయాన్ని ఎక్కడ ఉండాలో ఆ సమయానికి అక్కడ ఉండే కృపను మాకు దయచేయండి నాయన. నాయన మేము పాపంలో పడిపోకుండా లోకం వైపు చూడకుండానట్లు మా యొక్క నేత్రములను మేము నాయన భద్రపరుచుకునే కృపను మాకు దయచేయమని కోరుచున్నాం. మా నేత్రం ద్వారా వచ్చింది మా హృదయంలోకి పోకుండానట్లు ప్రభా, మేము నాయన దుష్కార్యములు చూడకుండానట్లు ప్రభా, మా హృదయంలోకి పడకుండానట్లు మమ్మల్ని కాపాడమని కోరుచున్నామయ్యా. నీతిమంతుల యొక్క ఉపదేశములు గద్దింపులు మాకు తైలాభిషేకమని మాట్లాడుచున్న దేవానికి వందనాలు స్తోత్రములు నాయన. మా మొర ఆలకించమని కోరుచున్నాము నాయన. నా ప్రాణేశ్వరి లెమ్ము, నా దగ్గరికి రమ్మని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి నేను ప్రార్థన చేయగల కృపను మాకు దయచేయండి అయ్యా. లేచి నీ సన్నిధిలో మొరపెట్టే కృపను మాకు దయచేయమని కోరుచున్నా. సిద్ధపాటు మాలో దయచేయండి నాయన. అంత్య దినాలు అపాయకరమైన దినాల్లో మేము జీవిస్తున్నాం ప్రభా. ఏ సమయమున ఏ జామున ఏది సంభవించినో తెలియని స్థితిలో ఉన్నామయ్యా. మా క్రైస్తవుల బిడ్డలకు అనేక శ్రమలు వస్తున్నాయి నా తండ్రి. ఆ శ్రమలన్నిటినీ నా తండ్రి జయించే శక్తిని దయచేయండి. ఇంటి దినాలు అబద్ధ ప్రవక్తలు వస్తారన్నావు ప్రభా. వారు అద్భుతాలు ఆశ్చర్య కార్యములను మాత్రమే చూస్తారు కానీ ప్రభా యేసునామాన్ని ఘనపరచలేరు ప్రభా. నా తండ్రి నాయన, లేదంటే యేసు వచ్చాడని ప్రభా, యేసు పొలంలో ఉన్నాడని, అడవిలో ఉన్నాడని ప్రభా రకరకాలుగా చెప్పుకుంటారని చెప్తున్నావయ్యా. నా తండ్రి అంత్య దినాల్లో ప్రభా మేము ఉన్నామయ్యా. నా తండ్రి నాయన ఈ లోకం వైపు మేము పడిపోకుండానట్లు ప్రభా మమ్మల్ని పరిశుద్ధపరచమని కోరుచున్నామయ్యా. నా తండ్రి అంత్య దినంలో మేము నా తండ్రి నాయన నీ యొక్క బిడ్డలుగా నా తండ్రి నిలబడే కృపను దయచేయండి నాయన.
గట్టి విత్తనముల వలె నీ రాజ్యానికి చేరాలయ్యా. పొట్టు వలె ఎగిరిపోయే జీవితాలు మాకు వద్దు నా తండ్రి. నాయనా నీకే స్తోత్రము నాయనా. గాలి రేపు పొట్టు వలె మా జీవితాలు ఉండకూడదయ్యా. గట్టి విత్తనముల వలె క్రీస్తు అనే బండ మీద స్థిరమైన నివాసం కలిగి జీవించే కృపను మాకు దయచేయమని కోరుచున్నామయ్యా. సింహాసనాసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న మా పరలోకపు తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు నాయన. ఈ ఉదయకాలం మేము చేస్తున్న ప్రార్థన నీ పాదాలు దరి చేర్చుకుని ప్రభా, మా ప్రియబిడ్డలు చేస్తున్న ప్రయత్నాలన్నింటిలోనూ మీరే సహాయకుడిగా సంరక్షకుడిగా ఉండి నడిపించి నాయనా, ఇది రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచి నడిపించమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమును అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికుల అనంత నాశనం, ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. అదే రీతిగా ఈ ప్రార్థనలు మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ ఇచ్చినట్లయితే అనేక మంది చూడటానికి వీడియో అవకాశం ఉంటుందండి. తప్పకుండా బంధువులకు స్నేహితులకు పంపించండి. దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ నా వందనాలండి.